Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹150 third quality. ఇక కలకడలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹250 second quality. ఇంకా ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 250 రూపాయల నుంచి 330 రూపాయల వరకు అయితే పలికాయి. ₹250 to ₹330 first quality. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 340 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹340 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹100 to ₹200 third quality. కోలార్లో second క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 450 రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. ఇంకా 400 పైన 420, 430, 450 ఇవైతే టాప్ రేట్ అయితే పడడం జరిగింది ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఏమన్నా ధరలు పెరిగితే అన్ని మార్కెట్ల ధరలు చెప్పేటప్పుడు వీడియోలో మెన్షన్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.